అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
breaking news చూస్తున్నాం. కరీంనగర్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నుండి తీన్మార్ మల్లన్నకి ఎంపీ టికెట్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అధికారికంగా ప్రకటించడమే తరువాయి. ఇప్పటికే బీజేపీ నుండి తెలంగాణ మాజీ చీఫ్ బండి సంజయ్ పోటీ చేయబోతున్నారు. అలానే ఇక బీఆర్ఎస్ పార్టీ నుండి మాజీ ఎంపీ, అలానే మొన్నటి వరకు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేసిన వినోద్ కుమార్ పోటీ చేయబోతున్నారు. ఇక బీసీ సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్ పోటీ చేస్తుండగా అదే బీసీ సామాజిక వర్గానికి చెందిన తీన్మార్ మల్లన్న పోటీ చేయబోతున్నారు. ఇక తెలంగాణ వాసులకు తీన్మార్ మల్లన్న గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తనదైన యాసతో, తనదైన శైలితో, తనదైన భాషతో తీన్మార్ మల్లన్న జర్నలిస్ట్ గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఇక తీన్మార్ వార్తలతో ప్రజల్లో పాపులారిటీని సంపాదించుకున్నారు తీన్మార్ మల్లన్న. అలానే తెలంగాణ ఉద్యమంలో తనదైన పాత్ర పోషించారు తీన్మార్ మల్లన్న. ఇక దశాబ్దపు కేసీఆర్ పరిపాలనపై ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమ కెరటం తీన్మార్ మల్లన్న. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవ నినాదంపై కేసీఆర్ నిరంకుశపు నిరంతర రాచరిక పరిపాలనపై ఎన్నో ఉద్యమాలు చేసి అనేక కేసుల్ని ఎదుర్కొన్నారు తీన్మార్ మల్లన్న. ఇక బీఆర్ఎస్ పార్టీ నేత పల్లా రాజేష్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయి ద్వితీయ స్థానంలో నిలిచారు. ఇక గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన తీన్మార్ మల్లన్న ఇక ప్రచారంలో తనదైన పాత్ర పోషించి ముందుకు వెళ్లారు. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీన్మార్ మల్లన్నకు ఎలాంటి పదవి ఇస్తారు అన్న దానిపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. ఇదే నేపథ్యంలో అటు గత ఎన్నికల్లో సిరిసిల్ల నుండి కేటీఆర్ పై, కామారెడ్డి నుండి కేసీఆర్ పై పోటీ చేస్తారంటూ వార్తలు వచ్చినప్పటికీ చివరికి కరీంనగర్ ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు సమాచారం అందుతుంది. చూడాలి, ఇప్పటి వరకు ఆయన జర్నలిస్ట్ గా ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన ఎంపీగా పోటీ చేయబోతున్నారు. మరి బండి సంజయ్ పై, వినోద్ కుమార్ పై గెలుస్తారో లేదో వేచి చూడాల్సిందే.